నమస్తే, welcome to metro Udayam news. Patancheru నియోజకవర్గం పరిధిలోని పాటి గ్రామంలో హనుమాన్ మందిర ప్రాంగణంలో నేతాజీ యువజన సంఘం అధ్యక్షుడు సామకుమార్, గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ మున్నూరు లక్ష్మణ్ ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాలు 9 రోజులు పూర్తి చేసుకుని మహారాష్ట్ర బ్యాండ్తో, డీజే సౌండ్ సిస్టంతో, భజన ఆటపాటలతో, యువత నృత్యాలతో బొజ్జ గణపయ్యను శోభయాత్రతో బయలుదేరి గల్లీ గల్లీలో తిరుగుతూ ముందుకు సాగుతున్న బొజ్జ గణపయ్యను భక్తులు అందరూ బాయ్ బాయ్ గణపతయ్య, బాయ్ బాయ్ గణపతయ్య నినాదాలతో నిమజ్జనానికి పంపడం జరిగిందని అన్నారు. ఆ బొజ్జ గణపతయ్య ఆశీర్వాదంతో నేతాజీ యువజన సేన సంఘం స్థాపించి 47 సంవత్సరాలు అవుతున్నది. వచ్చే సంవత్సరం ఇంతకన్నా బాగా వినాయక చవితి నవరాత్రుల పూజలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు.
మా విలేజ్ పాటి గ్రామంలో వినాయకుని నిమజ్జన ఉత్సవం చాలా అంగరంగ వైభవంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తూ, తర్వాత పూణే బ్యాండ్ వచ్చి స్పెషల్గా ఒక అట్రాక్షన్గా జరిగింది. చాలా బాగా జరిగింది. దేవుని నవరాత్రులు చాలు. కాకపోతే ఏంటంటే మేము కొంచెం వర్షం పడ్డా బంద్, ఇప్పుడు కొంచెం ఆపేసాము, మళ్ళీ కొంచెం కొనసాగుతుంది. తర్వాత ఈ మా వినాయకుడి ఆశీస్సులు మా ఊరి ప్రజల పైన అందరిపైన ఉండాలని ఆకాంక్షిస్తూ, అలా తర్వాత మా నేతాజీ సంఘం తరపున గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు.
మా పాటి గ్రామంలో గణేశుని నవరాత్రుల ఉత్సవం, గణేష్ నిమజ్జనము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ ఉత్సవంలో భాగంగా పూణే బ్యాండును తీసుకొచ్చాము. మహా మహా గ్రాండ్గా కొనసాగుతున్నది. మా ఈ గణనాథుని ఆశీస్సులు మా గ్రామ ప్రజల అందరిపైన ఉండి, ఆయన ఆశీస్సులతోని మా గ్రామ ప్రజలు అందరూ అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలతోని ఈ ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నవరాత్రుల ఉత్సవం మా నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గణనాథుని ఆశీస్సులు మా అందరిపైన, మా గ్రామ ప్రజల అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ చేసిన మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.